ఓం మహాగణాధిపతయే
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా okay,
బ్యాక్ పెయిన్ లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర
కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్ వస్తుంటాయి.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమండి వివాహం చేసేటప్పుడు ఏ నక్షత్రాల వాళ్ళతో చేస్తే మంచిది అని. ఇక్కడ నేను మీకు ఒక విషయాన్ని చెప్పి తర్వాత నక్షత్రం బేస్ మీద వస్తాను మీకు. ఏమిటి అది అంటే, ఒకటి గుర్తుపెట్టుకోండి, నక్షత్రం అనేటువంటిది కేవలం మీకు మనసు కలుస్తుందా లేదా, వాళ్ళిద్దరు మనసులు, చంద్రమా మనసో జాతః అని అంటారు కాబట్టి ఇద్దరి మానసిక స్థితి కలిస్తే ఎన్ని గొడవలు వచ్చినా కూడా కలిసిపోతుంటారు. గొడవలు రావని కాదు అక్కడ అర్థం. ఎన్ని గొడవలు వచ్చినా కూడా వాళ్ళు మళ్ళా వాళ్ళు ఎక్కడా కూడా ఇద్దరికి ఒకరి మీద ఒకరికి నెగిటివ్ ఫీల్ ఉండదు, నెగిటివ్ ఆలోచనలు ఉండవు. అందుకని మనస్కారకులు కలవాలి. అది ఏ నక్షత్రము వారికి ఏ నక్షత్రం వారితో మనస్కారకులు కలుస్తారు అనేటువంటి విషయాన్ని ఇవాళ మనం చెప్పుకుందాం. అయితే ఇక్కడ దీనికి కండిషన్స్ ఉన్నాయి ఇంకా. అంటే ఇద్దరు వ్యక్తులకి వివాహం చేయాలంటే అసలు ఏమేం చూసుకోవాలనేది కూడా నేను మీకు ఆఖరిలో చెప్తాను, వీడియో ఆఖరిలో. కాకపోతే మొదట్లో మాత్రం మీది అశ్విని అనుకోండి, అశ్విని నక్షత్రం వల్ల ఏ నక్షత్రం వాళ్ళతో ఒక స్టెప్, అంటే ఫస్ట్ మనసులు కలిసే స్టెప్ అసలు ఏ నక్షత్రం వారిలో జాతకం చూసుకోవాలి. ఫస్ట్ స్టెప్ ఉంటుంది కదా, నేను ఏ నక్షత్రంతో చూసుకుంటే మంచిది అని ఉంటుంది. అలా నేను మీకు చెప్పబోతున్నాను ఇప్పుడు నేను మీకు. సో మనం ఒక్కొక్క నక్షత్ర రీత్యా ఒక్కొక్క రాశి రీత్యా చూసుకుందాం. ఇప్పుడు మనము ఈ రెండో వీడియోలో కృత్తిక 2, 3, 4 పాదాల వారు, రోహిణి, అదేవిధంగా మృగశిర 1, 2 పాదాల వారు ఏ నక్షత్రాల వారితో వివాహం సంబంధం మనసులు కలుస్తాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇది వృషభ రాశిలో ఉంటాయి ఈ నక్షత్రాలు. ఇందులో కృత్తిక 2, 3, 3, 4 పాదాలు కనుక చూసుకున్నట్లయితే 2, 3, 4 పాదాలు, మొత్తం 2, 3, 4 పాదాలు ఉంటాయి కృత్తిక వృషభ రాశిలో చూసుకున్నట్లయితే. కృత్తిక వారు అశ్విని వారితో చేసుకోవచ్చు, కృత్తికా వారు కృత్తికా వారితో కూడా చేసుకోవచ్చండి. అలాగే రోహిణి, మృగశిర, పునర్వసు, అదేవిధంగా మఖ, ఉత్తర, హస్త, చిత్త, విశాఖ నాలుగో పాదము, మూల, ధనిష్ట అండి, మరియు అదేవిధంగా పూర్వాభాద్ర. ఇవి కృత్తిక వాళ్ళు. అందులో కృత్తిక వృషభ రాశిలో ఉన్నటువంటి 2, 3, 4 పాదం వారు. ఇది గుర్తుపెట్టుకోండి. కృత్తిక అంటే సడన్గా మీరు మేషరాశిలో ఉన్న ఒకటో పాదంలోకి వెళ్ళకండి, పర్టికులర్గా ఇది. అలాగే రోహిణి నక్షత్రం వారు, వృషభ రాశిలో రోహిణి నక్షత్రం కూడా ఉంటుంది. సో రోహిణీ నక్షత్రం వారు ఎవరెవరితో వివాహ సంబంధం కుదుర్చుకుంటే మంచిది? వృషభ రాశిలో ఉన్న రోహిణి నక్షత్రం వారు అశ్వినితో కుదుర్చుకోవచ్చు, అంటే మనసులు కలుస్తాయి. ఇక్కడ అంటే వివాహం చేసేసుకోమని కాదు, నా అర్థం బాగా అర్థం చేసుకోండి. మనసులు కలుస్తాయి వీళ్ళతో. అశ్వినితో సరిపోతుంది, మనసులు కలుస్తాయి. అశ్విని, రోహిణి, మృగశిర, అదేవిధంగా పునర్వసు, ఉత్తర, హస్త, చిత్త, ఉత్తర, శ్రవణం, ధనిష్ట, పూర్వభద్ర, ఈ నక్షత్రాల వారితో మనసులు కలుస్తాయి. అయితే ఇక్కడ రేవతితో కూడా కొంత కలుస్తుంది, కానీ ఏదో తెలియని ఇద్దరి మధ్యన ఒక చిన్న అనుమానాస్పదమైనటువంటిది ఇస్తుంది. బట్ రేవతితో కూడా కొంతవరకు పర్లేదు. అయితే ఇవి పర్టికులర్గా ఎందుకంటే నేను ఈ వీడియో చేయడానికి కారణం, చాలామంది అడుగుతున్నారు, ఏమండి కనీసం ఫస్ట్ ఈ నక్షత్రం వారితో చేసుకుంటే బాగుంటుంది అని కొంచెం చెప్పండి, అంటే ఈ నక్షత్రం వారితో అయినా మనసులు కలుస్తాయని చెప్పండి అని. అందుకని ఈ వీడియో ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. ఇక దాని తర్వాత నక్షత్రం ఈ వృషభ రాశిలో మృగశిర 1, 2 పాదాలు ఉంటాయి. ఈ మృగశిర 1, 2 పాదాల వారికి ఏ నక్షత్రంతో మనసులు కలుస్తాయనేటువంటి చూద్దాము. అశ్విని, అదేవిధంగా కృత్తిక 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి మృగశిరాకి మృగశిరాతో చేయొచ్చు. కాకపోతే ఈ మృగశిరాతో మృగశిర చేసేటప్పుడు వాళ్ళ జన్మజాతకాల్లో కుజుడు, ఇద్దరి జాతకాల్లో కుజుడు కనుక పాడైపోతే మళ్ళీ చేయకూడదు. ఎందుకంటే నక్షత్రాధిపతి పాడైపోయాడుగా మనస్కారకుడు, ఇంకేం లాభం, ఒక నక్షత్రం అయినంత మాత్రాన చేయకూడదు. అలాగే పునర్వసు 2, 3, 4 పాదాలు, సారీ నాలుగో పాదం, 2, 3, 4 పాదాలు కదండి, నాలుగో పాదం మాత్రమే. 2, 3, 4 పాదాలు కూడా పనికొస్తాయి. ఇక్కడ ఒక దగ్గర సార్ కట్ చేసి పెట్టండి. ఇది పునర్వసు మొత్తం 4 పాదాలు కూడా పనికొస్తాయండి. అండ్ అదేవిధంగా మక, ఉత్తర, హస్త, చిత్త పనికిరాదు. విశాఖ చూసుకున్నట్లయితే నాలుగో పాదం పనికొస్తుంది. అదేవిధంగా ఉత్తరాషాఢ మొత్తం 4 పాదాలు పనికొస్తాయి ఉత్తరాషాఢ కనుక చూసుకున్నట్లయితే. అదేవిధంగా శ్రవణం, శ్రవణ నక్షత్రము పూర్వాభాద్ర 4 పాదాలు పనికొస్తాయి. ఇది చూసుకోండి. ఎందుకంటే ఇవి కేవలం మనస్సు కలవడం వరకే. పంచాంగంలో మీకు అన్నిటికీ ఇచ్చేస్తుంటాడు పాయింట్లు, అవి అన్నీ మనకి 18 పాయింట్లు దాటి చేసుకోకండి. నేను చెప్పిన పర్టికులర్ నక్షత్రాలు మాత్రమే మీకు మనసు కలవడానికి తోడ్పడతాయి. నేను మీకు ఆఖరిలో కండిషన్స్ చెప్తానన్నాను. ఏమిటది అంటే ఇప్పటివరకు మనం చెప్పుకున్నటువంటిది ఏదైతే ఉందో అది కేవలం మనసులు కలవడానికి తోడ్పడేటువంటి నక్షత్రాలు, ఇది గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఈ నక్షత్రాలు చెప్పాను కదా ఇంకేమీ చూసుకోకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయి వివాహం చేసుకోమని కాదు. ఫస్ట్ పాయింట్ నెంబర్ 1. మరి ఇంకేమేం చూసుకోవాలి అని మనకు సందేహం కలుగుతుంది ఇక్కడ. ఏమిటది అంటే ఒక ఇద్దరు వ్యక్తులు వివాహ వ్యవస్థ అంటే వివాహ జీవితాన్ని చక్కగా సాగించాలి అంటే వాళ్ళిద్దరి మధ్యని మొదటి మెట్టు మనం మనసులు చెప్పుకున్నాం. రెండవది ఏమిటంటే ఇద్దరి మధ్యన ఒక అట్రాక్షన్ ఉండాలి, ఆకర్షణ. ఒక పురుషుడికి స్త్రీకి ఆ స్త్రీ మీద ఆకర్షణ, ఆ పురుషుడి మీద ఆకర్షణ ఉంటే ఆ ఆకర్షణ ద్వారా కూడా వాళ్ళ లైఫ్ వెళ్తూ ఉంటుంది. చాలామంది అంటుంటారు చూసారా, ఏమిటోనండి మా వారికి పెద్ద నా మీద పెద్ద అట్రాక్షన్ ఉండట్లేదు, పెద్దగా పట్టించుకోడు అంటుంటారు. Because of ఆకర్షణ కారకులైన కుజశుక్రులు వాళ్ళ కాంబినేషన్లో ఉండరని అర్థం. అలాగే సోల్ మేట్స్ అంటూ ఉంటారు. అంటే సోల్ కారకుడు ఎవరు ఆస్ట్రాలజీ పరంగా అంటే రవి. ఆ రవి గనక బాగున్నాడా ఇంకా అద్భుతంగా ఉంటుంది. అంటే వాళ్ళిద్దరి జన్మ జాతకంలో రవి యొక్క కలయికలు కలవాలి. అలాగే రవి ఆకర్షణ మనసుతో పాటు చాలామంది చూడండి కంప్లైంట్ చేస్తుంటారు, ఏంటి ఏమోనండి మేము చేసుకున్నాం కానీ మా వారు నాతో పెద్దగా ఏం మాట్లాడరని, లేకపోతే మా అబ్బాయి అంటుంటాడు మా అమ్మాయి ఆవిడేం పెద్దగా మాట్లాడదు, మా మిస్సెస్ ఏమి, ఎందుకు అంటే because of బుధుడి యొక్క స్థితి సరిగ్గా లేదని అర్థం అక్కడ. అంటే ఇద్దరి మెర్క్యూరీస్ సరిగా కలవలేదు. ఆ రకంగా కర్మకారకుడైన శని, జీవకారకుడైన గురువు, కాలానికి మోక్షానికి కారకుడైన రాహుకేతువులు, ఈ రకంగా ఈ గ్రహాలు ఎంతవరకు ఇవి ఒకదాన్నొకటి కనెక్ట్ చేసుకున్నాయనేటువంటి చూడాలి. దీంతో పాటు ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఒక అమ్మాయి అబ్బాయిని వివాహం చేసుకునేటప్పుడు అబ్బాయి పర్సనల్ చార్ట్ని చూసుకోవాలి. అంటే ఏమేం చూసుకోవాలి అందులో అంటే అబ్బాయి యొక్క లగ్నం, లగ్నం అంటే అబ్బాయి యొక్క తత్వం ఏమిటి, అబ్బాయి ఎలాంటి వ్యక్తి, అమాయకుడా, గొడవలు చేసే వ్యక్తా, లేకపోతే బాగా మనీ మైండెడా, బాగా ఎక్కువ లవింగ్ నేచరా, లేకపోతే వర్కింగ్ నేచరా. కొంతమందికి వర్కాలిక్ ఉంటారు, లేదా బిజినెస్ మైండెడ్ ఉంటారు, కొంతమంది భయస్థులు ఉంటారు, కొంతమంది విపరీతమైన కోపస్వభావం ఉంటారు. వాళ్ళు ఏమిటనేది వాళ్ళ లగ్నం బట్టి తెలుస్తుంది. ఇక రెండవది ఏంటంటే కుటుంబంతో ఎలా ఉంటారు అటాచ్మెంట్స్, కుటుంబ స్థానం పరిశీలన చేయాలి అబ్బాయి. అదేవిధంగా సంతానం, ఎందుకంటే ఇక్కడ అమ్మాయి జాతకంలో కొద్దిగా సంతానం వీక్గా ఉంది, అబ్బాయి జాతకం కూడా వీక్ ఉంటే సంతానం పొందరు, దానివల్ల సంతానం కలగకపోతే ప్రాబ్లం. కాబట్టి ఇద్దరి సంతాన స్థానాలు ఒకరిది కొంచెం తక్కువ ఉన్నా ఒకరిది కొంచెం బాగుంటే కనెక్ట్ అవుతుంది. అలాగే దీంతో పాటు వివాహ స్థానము, వివాహ జీవిత స్థానం is most important personal చార్ట్లో. అంటే వివాహ జీవిత భాగస్వామితో ఎలా ఉంటాడు, ఈ అబ్బాయితో రిలేషన్స్ ఎలా ఉంటాయి, వివాహం తర్వాత లైఫ్ ఎలా సాగుతుంది అనేటువంటి చూడాలి. ఇవన్నీ సప్తమ స్థానము, 12వ స్థానాల్లో ఉంటుంది. దీనికంటే ఇంకా ముఖ్యమైనటువంటిది ఏంటంటే, ఒకవేళ ఆ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ రెండు వివాహాల యోగం ఉంటే కనుక, మీకు ఒకవేళ సంబంధం నచ్చింది, ఒకవేళ రెండు వివాహాల యోగం ఉంది ఆ జాతకంలో, అలాంటప్పుడు వారితో మీరు కనుక సత్సంబంధాలుండి మాట్లాడుకోగలిగితే కనుక ఆ అమ్మాయికి కానీ అబ్బాయి కానీ, అబ్బాయికి అయితే అర్క వివాహం, అమ్మాయికి అయితే కుంభ వివాహం జరిపించమని చెప్పి మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. లేదండి మనకు అంత రిస్క్ ఎందుకు, ఇంకో సంబంధం చూసుకుందాం అనుకునేవారు ఇంకో సంబంధం చూసుకుంటూ ఉంటారు. కాబట్టి పర్టికులర్గా ఈ యొక్క అంశాలు ఖచ్చితంగా మీరు అక్కడ చూసుకోవాలి. చూసుకొని దీనికి ఇంకొంచెం ఇన్డెప్త్గా వెళ్ళే వాళ్ళు నవాంశలోకి కూడా వెళ్తారు. కాకపోతే ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవాళ రేపు ఉన్న జాతకాల్లో 90% ఆఫ్ చార్ట్స్ ఏదో ఒక డిఫెక్ట్స్ ఎక్కువగా ఉంటుంటాయి. కాబట్టి ఏంటంటే మనం మొట్టమొదటిగా ఈ మనస్కారకుడైనటువంటి చంద్రుడి యొక్క నక్షత్రాలు కనుక కలిసినట్లయితే ఇద్దరి మధ్యనే ఉండేటువంటి అఫెక్షన్ ఏదైతే ఉందో చక్కగా పెరుగుతుంది. కాబట్టి ఈ రకంగా చూసుకొని మీ యొక్క వివాహ జీవితాన్ని చక్కగా సరిదిద్దుకుంటారని కోరుకుంటూ, అదేవిధంగా మరొక విషయం ఏంటంటే వివాహం కావట్లేదు అనుకునేవారు శ్రీ కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః అనే మంత్రాన్ని, వివాహమై ఇబ్బంది పడుతుంది అనుకునేటువంటి వారు శివకామేశ్వరాంకస్త శివాస్వాధీన వల్లభాయే అనే మంత్రాన్ని కనుక చేసుకున్నట్లయితే మీ వివాహ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం వల్ల. శ్రీమాత్రే నమః.